దుర్యోధనుడు నేను చచ్చిపోతా అని ఏడుస్తూ ఉంటే శకుని పావు గంటల్లో పాండవుల వైభవం అంతా మాయాజూదంలో లాగేస్తా అంటాడు. మరి మాయాజూదంకి ధృతరాష్ట్రుణ్ణి భీష్ముణ్ణి ఎలా ఒప్పించారో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మయసభ అందాలు చూస్తూ ఉంటే దుర్యోధనుడు నీళ్లలో పడిపోయాడు. అప్పుడు భీమార్జునులు నకుల సహదేవులు నవ్వారు. వ్యాస మహాభారతం ప్రకారం ద్రౌపదీదేవి అక్కడ లేదు, ఆమె నవ్వలేదు. కానీ ఆంధ్ర మహాభారతంలో ఆమె నవ్వింది అని రాశారు. కానీ అదొక రిఫ్లెక్స్ యాక్షన్ లాగా. మీరే ఆలోచించండి, మన ముందెవరన్నా కాలు జారి పడితే మనం సడన్ గా నవ్వి వాళ్ళకి హెల్ప్ చేస్తాము. అలాగే ద్రౌపదీదేవికి పొరపాటున నవ్వు వచ్చింది అంతే. ధర్మరాజు వెంటనే దుర్యోధనుడికి కొత్త బట్టల్ని భీముడితో పంపించాడు. దుర్యోధనుడు హస్తినాపురానికి వెళ్ళాక అన్నం కూడా తినట్లేదు. అది చూసిన శకుని, ఎందుకంత బాధ, మీ నాన్నను ఒప్పిస్తే పాండవుల సంపద, రాజ్యము, వైభవం అంతా యుద్ధం లేకుండా మాయాజూదంలో నేను నీకు ఇప్పిస్తా అంటే దుర్యోధనుడు ధృతరాష్ట్రుడి దగ్గరికి వెళ్ళి సభాపర్వ వైభవం చెప్పి అసూయతో నిద్ర పట్టట్లేదు అంటాడు. దాని మీద నేను ఒక వీడియో ఆల్రెడీ చేశాను, కింద లింక్ ఇస్తా, వెళ్ళి చూడండి. ఇంకా కొడుకు చచ్చిపోతా అని ఏడుస్తూ ఉంటే చూడలేని ధృతరాష్ట్రుడు 1000 మంది శిల్పుల్ని పిలిచి మణిసభని కట్టించాడు, మయసభలాగా. దాన్ని చూడడానికి రమ్మని చెప్పి వాళ్లతో జూదమాడిద్దామని ఒక మాస్టర్ ప్లానే వేస్తారు. విదురుడికి మాయాజూదంకి పాండవుల్ని పిలువు అంటే నీకు బుద్ధి లేదు అని ధృతరాష్ట్రుణ్ణి తిట్టాడు. నెక్స్ట్ ఏం జరిగిందో రేపు వీడియోలో మనం తెలుసుకుందాం. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీకృష్ణ.